జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్తే. అనగనగా ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడు పుట్టగానే అతను తల్లిదండ్రులకి అన్వాంటెడ్ చైల్డ్, అంటే అవసరం లేదు, వద్దనుకున్నారు పిల్లలు. ఆ సమయంలో ఆ పిల్లాడు పుట్టాడు. పుట్టేసరికి ఇంకా వాళ్ళు ఈ పిల్లాడిని ఏం చేయాలో తెలియక, ఆర్థికంగా భారం ఉంది కాబట్టి వాళ్ళు ఆ పిల్లవాడిని అమ్మేయాలనుకున్నారు. ఎవరు కొంటారు పిల్లవాడిని? పుట్టి పుట్టగానే పిల్లవాడిని కొనేవాళ్ళు ఎవరున్నారు? దాంతో పిల్లవాడికి ఆ పిల్లవాడి తల్లికి కాన్పు చేసిన వ్యక్తినే, సార్ $24 మా అబ్బాయిని కొనుక్కుంటారా అని అడిగారు. అంత అన్వాంటెడ్ చైల్డ్, అంత అన్వాంటెడ్ చైల్డ్. తల్లిదండ్రులు అతన్ని పుట్టి పుట్టగానే అమ్మేయాలనుకున్నారు $24. డాక్టరు నిరాకరించారు. తర్వాత అమ్మడానికి ప్రయత్నిస్తే అమ్ముడు పోలేదు. దాంతో ఆ పిల్లవాడు కొనడానికి కూడా ఎవరు సిద్ధం రాలేదు. ఎందుకంటే పిల్లవాడు చూడటానికి అంత గొప్పగా కనిపించలేదు ఎవరికి, ఎవరు కొనలేదు. సో ఆయన కేవలం తల్లిదండ్రులకు మాత్రమే కాదు, సమాజానికి కూడా అన్వాంటెడ్, ఎవరికి అక్కర్లేని పిల్లోడు. తల్లిదండ్రులు చివరికి కొన్నాళ్ళకి తండ్రి తల్లి ఇద్దరు వేరైపోయారు. తండ్రి కెనడాకి వెళ్ళిపోయాడు, తల్లి చైనాలోనే ఉండిపోయింది. ఆమెకి ఏం చేయాలో తెలియలేదు, ఈ పిల్లాడిని ఎలా పెంచాలో తెలియలేదు, అన్నం పెట్టడమే చాలా కష్టమైపోయింది. చివరికి అక్కడ చైనా అకాడమీ ఆఫ్ ఆర్ట్స్ అనేటటువంటి ఒక ట్రైనింగ్ అకాడమీ ఉంటే ఆ అకాడమీలో పిల్లవాడిని వేసేసింది. ఏదో ఒక పూట రెండు పూటల అన్నం దొరుకుతుంది, పిల్లవాడు ఎలాగోకలాగా బతుకుతాడు, నా మీద ఆధారపడడు అని చెప్పేసి ఆ పిల్లవాడిని దాదాపుగా తల్లి వదిలేసింది. ఇక అకాడమీలో పిల్లవాడి బ్రతుకు ప్రారంభమైంది. అత్యంత కఠినమైనటువంటి లైఫ్. ఉదయము 3 గంటలకి లేవాలి, రాత్రి 9 గంటల వరకు చక్రంలాగా పనిచేయాలి, బరువులు మొయ్యాలి, తన శక్తికి మించిన బరువులు మొయ్యాలి, పరుగులు తీయాలి, రకరకాల పనులు చేయాలి. చేతులు బొబ్బలెక్కేవి, కాళ్ళు నొప్పులు పుట్టేవి, ఒళ్ళంతా కూడాను ఏ ఎముకకి ఆ ఎముక, ఏ కండరానికి ఆ కండరం వేరైపోయినటువంటి భావన కలిగేది. అంత అలిసిపోయేవాడు పిల్లవాడు. తినడానికి పెట్టేటప్పటికి చాలా కొద్ది అన్నం వచ్చేది, ఆ అన్నం అతనికి సరిపోయేది కాదు. అయినా కూడాను ఏదో రకంగా అక్కడ 10-12 సంవత్సరాలు అక్కడ గడిపాడు. ఈ 10-12 సంవత్సరాలు జీవితము ప్రతిరోజు అతను చనిపోవాలని అనుకున్నాడు. ఇంకా లాభం లేదు, నేను బ్రతకటం వృధా అన్నటువంటి భావం అతనికి ప్రతిరోజు కలిగింది. 12 సంవత్సరాల తర్వాత ఆ స్కూల్ నుంచి అతను బయటకు వచ్చాడు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవటం మొదలుపెట్టాడు. వీధుల్లో వస్తువులు అమ్ముకోవటము, దువ్వెనలు అమ్ముకోవటము, ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేయటం మొదలుపెట్టాడు. ఇళ్లల్లో పని చేయటం మొదలుపెట్టాడు. ఈ 12 ఏళ్ల అలవాటుతో బరువులు మోసే అలవాటు వచ్చింది కాబట్టి దుకాణాల్లో బరువులు మోసే పని చేయటం మొదలుపెట్టాడు.
ఈ 12 ఏళ్లలో అతను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. ఆ అకాడమీలో మార్షల్ ఆర్ట్స్ నేర్పుతారు కాబట్టి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. కాబట్టి వీధుల్లో మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలు ఇచ్చి డబ్బులు సంపాదించుకుని పొట్ట పోసుకునేవాడు. ఒంటరి, ముందు వెనక ఎవరూ లేరు. అతనికి ఎక్కడ కూడా ఆశాకిరణం కనిపించలేదు. చివరికి ఒకసారి ఎవరో ఒక సినిమా ప్రొడ్యూసర్ అతని యొక్క వీధిలో వేస్తున్నటువంటి వింత విన్యాసాలని చూసిన తర్వాత నా సినిమాలో ఒక చిన్న వేషం ఉంది, వేస్తావా అని పిలిచాడు. ఆ రకంగా అతను సినిమాల్లో ప్రవేశించాడు. ఏళ్ల తరబడి తన్నులు తినే వేషం వేశాడు. విలన్ల మూకలో మెంబర్గా ఉండి హీరో చేత తన్నులు తినేటటువంటి వేషం వేసేవాడు. వాళ్ళు కొట్టడం, ఇతను పడిపోవడం, ఇది నిరంతరం సాగుతుండే. 2 సీన్లు 3 సీన్లు వాళ్ళు $1 $2 ఇచ్చేవాళ్ళు. ఆ డాలర్లను తీసుకొచ్చుకుని పొట్ట పోసుకుంటూ ఉండేవాడు. ఒకసారి అనుకోకుండా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. సంఘటన ఏంటంటే, అప్పటి వరకు ప్రపంచంలో నంబర్ 1 మార్షల్ ఆర్ట్స్ సినిమా స్టార్గా పేరొందినటువంటి బ్రూస్లీ హఠాత్తుగా చనిపోయాడు. ఆయన చనిపోయిన తరువాత ఈ రకమైన సినిమాల్లో నటించే వాళ్ళు ఎవరూ కనిపించలేదు. సో ఈ పిల్లవాడు చూడటానికి కాస్త బాగానే ఉన్నాడు, విన్యాసాలు బాగా చేస్తున్నాడు, మార్షల్ ఆర్ట్స్లో చాలా బాగున్నాడు. కాబట్టి ఒక నిర్మాత ఇతన్ని తన సినిమాలో హీరోగా పెట్టుకున్నాడు. హీరోగా పెట్టుకున్న తర్వాత తన ఆరాధ్య దైవమైనటువంటి బ్రూస్లీని పూర్తిగా అనుకరించి ఈయన సినిమా చేశాడు. ఆ సినిమా పూర్తయి సినిమా విడుదలైన తర్వాత సినిమాను ఒకసారి చూసుకున్న తర్వాత ఇతను మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక జీవితంలో నేను బ్రూస్లీని అనుసరించను, నేను నాలాగానే ఉంటాను. నా నైపుణ్యాల్ని, నా సామర్థ్యాల్ని, నా విన్యాసాల్ని, నా విశేషత్వాన్ని, నా వైశిష్ట్యాన్ని నేను 10 మందికి చూపిస్తాను. ఇంకొకరి వెలుగులో వెలిగేటటువంటి చంద్రుడిలా బ్రతకను, నా వెలుగులో ప్రపంచాన్ని నడిపించే సూర్యుడిలా బ్రతుకుతాను అనుకున్నాడు. ఆ తర్వాత తన స్టైల్లో ఆయన మార్షల్ ఆర్ట్స్ సినిమాలు చేయటం మొదలుపెట్టాడు. ఒక సినిమా నుంచి రెండవ సినిమా, రెండవ సినిమా నుంచి మూడవ సినిమా, ఇవన్నీ సూపర్ హిట్స్ అయినాయి. ప్రపంచమంతా ఆయనని పొగట్టం ప్రారంభించింది. ఆయన హాంకాంగ్ సినిమాల నుంచి హాలీవుడ్కి వెళ్ళాడు. దేశ దేశాల్లో అతన్ని ఆరాధించేవాళ్ళు, అతన్ని ప్రేమించేవాళ్ళు, అతని ఫ్యాన్స్ ప్రపంచమంతా అయ్యారు. ఈ రోజున $24 అమ్మకానికి పెట్టినా అమ్ముడు పోనటువంటి ఆ వ్యక్తి యొక్క విలువ 50,000 కోట్లు డాలర్లు, రూపాయలు కాదు, 50,000 కోట్ల డాలర్ల విలువ అయినది. ఆ వ్యక్తి ఎవరో తెలుసునండి? ఆ వ్యక్తి jackie chan. జీవితంలో అత్యంత సక్సెస్ఫుల్ వ్యక్తిగా మనకి ఈరోజు కనిపిస్తున్నటువంటి jackie chan జీవితంలో ఇన్ని చీకటి కోణాలు ఉన్నాయి. అయితే జీవితంలో అనుభవిస్తున్న ప్రతి చీకటి దశను ఆయన ఉపయోగించుకుని ముందుకు రాగలిగాడు. దాని నుంచి పాఠాలు నేర్చుకోగలిగాడు. ఆత్మహత్య చేసుకోవాలని అనిపించుకున్నప్పుడల్లా తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. సర్ది చెప్పుకున్న తరువాత అతను ముందుకొచ్చాడు. ఈరోజు ప్రపంచంలో మార్షల్ ఆర్ట్స్ మూవీస్కి, సేవాభావానికి, స్వచ్ఛందమైనటువంటి పనులకు ఆయన పర్యాయపదంగా నిలిచాడు. జీవితం అంతా కూడా ఒక ఆదర్శమైనటువంటి లైఫ్ని ఆయన లీడ్ చేశాడు. అందరికీ కూడాను ఈరోజు మార్షల్ ఆర్ట్స్ని ఒక అందరికీ అర్థమయ్యే ఒక ప్యాకేజ్ రూపంలో ఇవ్వగలిగాడు. $24 కూడా అమ్ముడు పోనటువంటి వ్యక్తి ఈరోజు $50,000 విలువ చేసేటటువంటి ఒక వ్యక్తిగత సామ్రాజ్యానికి అధిపతిగా ఎదిగాడు. కాబట్టి జీవితంలో నిరాశాయుతమైనటువంటి క్షణాలు వచ్చినప్పుడు, చీకటి ఘడియలు వచ్చినప్పుడు మళ్ళీ వెలుతురు వస్తుందన్నటువంటి నమ్మకం మనకు ఉండాలి. ఇన్ని కష్టాలు అనుభవించినప్పటికీ jackie chan జీవితంలో ఆయన ఇన్నేళ్ల కష్టం తరువాత ఆయనకు సుఖం వచ్చింది. ఈరోజు ఆయన ప్రపంచానికి ఒక ఆదర్శము, అనేక మంది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి ఒక ఫేమస్ నటుడుగాను, ఒక సెలబ్రిటీగాను జీవించగలుగుతున్నాడు. ఈ జీవిస్తున్న సమయంలో కూడాను తన గతాన్ని ఆయన మర్చిపోకుండా సింపుల్గా, సాధారణంగా అందరికీ అందుబాటులో ఉండే రీతిలో జీవించగలుగుతున్నాడు. కాబట్టి దీని నుంచి నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, చీకటి ఎల్లకాలము ఉండదు, చీకటి నుంచి వెలుతురు రావచ్చును. వెలుతురు వచ్చిన నాడు నువ్వెలా ప్రవర్తిస్తావు, నువ్వెలా వ్యవహరిస్తావు అన్న దాని మీద నీ యొక్క నిజమైన విలువ ఆధారపడి ఉంటుంది. నిజమైన విలువ దాని మీద ఆధారపడి ఉంటుంది. నమస్తే.